ఈరోజు మన వీడియో బాగుంటుంది, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇక్కడ మన బాతులతో పాటు కొంగలు ఎన్ని వచ్చాయి చూడండి. కొంగలు బాతులు కలిపి ఆడుకుంటుంటే ఆ దృశ్యం నాకు ఎంతో నచ్చింది. అందుకే వీడియో తీసి మీకు కూడా చూపించాలని చెప్పి ఇలా వీడియో తీశాను. అలాగే చాలామంది నన్ను ఏం అడుగుతున్నారు, వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అని. నాకు ఈ మధ్యనే హెల్త్ కొంచెం బాగాలేదు, ఖాళీ కూడా ఉండట్లేదు. బయట గార్డెన్లో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం జరుగుతుంది. స్టాఫ్ అందరూ గడ్లు పీకటం, తొట్టడం అలా చేస్తున్నారు. నాకు అక్కడ వీడియో తీసుకోవటానికి అంత అనువుగా లేదు. ఇంకా మనకు అందరికీ తెలిసిన విషయం, వర్షాలు గ్యాప్ లేకుండా వర్షాలు పడుతున్నాయి కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ వర్షాకాలం. బయట మొక్కల్లో తిరిగినా అక్కడ వీడియోలు తీసుకోవటానికి వర్షంతో తీసుకోవటానికి అవ్వదు ఒకటి. రెండోది కిందన జారిపోతూ ఉంటుంది. నేను అన్నీ సెట్ చేసుకునే లోపల వర్షం వచ్చేస్తుంది. ఈ లోపల ఏం వీడియో తీయాలో సబ్జెక్ట్ అన్నది మర్చిపోతున్నాను. ఇంకా వర్షాలు తగ్గే వరకు వీడియోలు గ్యాప్ ఇద్దామని చెప్పి ఆపానమాట. ఇంక ఇక్కడ చిలకలకి సీతాఫలాలు తినేస్తున్నాయని పిచ్చుకలు గూళ్ళు కూడా పెట్టుకున్నాయి చూడండి. అక్కడ నెట్ వేసాము. నెట్ లోపల నుంచి వెళ్ళి నెట్ లోపల చక్కగా దర్జాగా కూర్చొని చిలకలు శుభ్రంగా తింటున్నాయి. ఇంకా వీడియోలోకి వెళ్దామా, వీడియో బాగుంటుంది. ఏంటి అంటే ఇదిగో ఇదే మాట, ఇది ఆకాశంలో గార్డెన్ మాట, అంటే sky park. దాని పేరే ఆకాశంలో పార్కు, ఆకాశంలో ఉద్యానవనం అన్నమాట. 20 గ్రౌండ్ ఫ్లోర్తో కలిపి 21 22 లెక్క వస్తుందేమో మరి. అక్కడ 20 అంతస్తులు అని ఉంది. 20 అంతస్తుల పైన టెర్రస్ గార్డెన్. ఇంక ఈ మొక్క నేను కూడా వేసాను, ఎంత బాగుంటుందో. మనం నేల మీద కూడా ఎంత అందంగా డిజైన్ చేసి వేసుకోలేమేమో, ఎందుకంటే మాకైతే పాములు వచ్చేస్తాయి. కానీ టెర్రస్ మీద 22 అంతస్తుల మీదని ఈ టెర్రస్ మీద ఇంకా ఎంత గార్డెను, అక్కడున్న ఏరియా అంతట్లోని 4 భాగాలు చేస్తే 4వ భాగం నేను తీసాను వీడియో. ఇంకా 3 భాగాలు ఉంది ఇలాంటిది. ఈ పెద్ద పెద్ద కుండీలు కట్టి, పెద్ద పెద్ద చెట్లు, చిన్న చిన్న మొక్కలు, ఇంకా రకరకాల కూర్చోవడానికి సిట్టింగ్ ఏరియా. మీకు ఇంకోటి ఏంటంటే సిటీ అంతా ఎలా కనిపిస్తుందో చూడండి. సిటీ అంతా కనిపిస్తుంది, సముద్రం కనిపిస్తుంది. అక్కడికి ఎక్కితే ఇంకా వైజాగ్ అంతా కనిపించేస్తుంది. ఇది ఏంటనుకున్నారు, sky park apartments మాట. దాని మీదన గార్డెన్. పిల్లలు సైకిల్ తొక్కుకోవటానికి, పెద్దవారు చక్కగా వాకింగ్ చేసుకోవటానికి, యూత్ ఇలా జిమ్ చేసుకోవటానికి, జాగింగ్ చేసుకోవడానికి అన్నిటికీ ఎన్నో సౌకర్యాలు. ఇంకా ఇలా మనం నడుస్తూ ఉంటే ఇక్కడ చూడండి బ్రిడ్జ్ మాట. ఇది మీద నుంచి వెళ్ళినప్పుడు తెలియదు కానీ కింద నుంచి చూస్తే మాత్రం భయం వేస్తుంది. ఎందుకంటే ఈ బ్రిడ్జ్కి బిల్డింగ్కి బిల్డింగ్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఇదంతా గ్లాసు. ఆ గ్యాప్లో ఇలా బ్రిడ్జిలు కట్టారు. ఇలాంటి బ్రిడ్జిలు చాలా ఉన్నాయన్నమాట. మనం వెళ్తున్నప్పుడు తెలీదు, కింద నుంచి చూస్తే కిందన ఏం ఉండదు, ఇంకా అప్పుడు భయం వేస్తుంది అన్నమాట. చూడండి అటు ఇటు గ్లాస్ పెట్టి చిన్నపిల్లలు చిన్నపిల్లలకి కొంచెం సేఫ్గా ఉంటుంది, గబుక్కుమని ఎక్కలేరన్నమాట. ఎందుకంటే గట్టు అవతలకు పెట్టి ఈ ఇవతల లోపల కాసి ఎడ్జి కాసి గ్లాస్ వేసారు, అందుకని పిల్లలు ఎక్కడానికి కూడా ఉండదు అక్కడ. ఇంకా పార్కు మీరు చెప్తే నమ్మరు, టెర్రస్ గార్డెన్ అని ఉంది అక్కడ. నేనైతే పార్క్ అంటున్నాను. ఇంక ఎంత బాగుందో వర్ణించడానికి మాటలే రావట్లేదు. మేమైతే మా రిలేటివ్స్ అందులో ఫ్లాట్ కొనుక్కున్నారు, చూడ్డానికి వెళ్ళాము. వెళ్ళి గార్డెన్ చూసి వచ్చామన్నమాట. ఇంకా నాకు ఎంత హాయిగా అనిపించిందో, మంచి గాలి, ఒక పక్క బీచు, ఓ పక్క కొండలు, వైజాగ్ సిటీ అంతా చూడొచ్చు చక్కగా. మెట్లు దిగి కూడా మెట్ల మార్గాలు కూడా ఉన్నాయి, మెట్లు దిగి ఇలా వెళ్ళిపోవచ్చు. డాబా వరకు లిఫ్ట్ ఉంది. ప్రతి మెట్ల దగ్గర ఇలాగ డాబాలు ఉన్నాయి. మళ్ళీ ఈ టెర్రస్ కాకుండా చుట్టూ డాబాలు ఉన్నాయి, డాబాల మీద కూడా కూర్చోవచ్చు. ఇదంతా నాలుగో వంతు, అంటే ఒక దాన్ని నాలుగు ముక్కలు చేసామనుకోండి, ఆ నాలుగో ముక్క మాట ఇది. నేను వీడియో తీసింది. బాగా ఎండగా ఉంది, అప్పటికే మా పిల్లలు గోల పెట్టేస్తున్నారు వచ్చేయండి వచ్చేయండి అని. ఇంకా కొంచెం తీసేసరికి టైం అయిపోయింది, వచ్చేసాను. పూర్తిగా చుట్టూ రౌండప్ వేద్దాం అనుకున్నాను, ఇలా వెళ్ళాను. ఇటు నుంచి ఇది సెకండ్ బ్రిడ్జ్ మాట. ఇలాంటి బ్రిడ్జ్లు చుట్టూ ఉన్నాయి. మీకు రౌండప్ నేను రౌండప్ చేసి చూపిస్తాను, వీడియో తీయలేదు కానీ చూపిస్తాను. ఇంకా మళ్ళీ అక్కడ నడుస్తూ ఉంటే గాలి మాత్రం విపరీతంగా వేస్తుంది. జనరల్గా వాకింగ్ చేసే వాళ్ళు టైం సెట్ చేసుకుంటాం, లేదంటే 10 రౌండ్లు, 5 రౌండ్లు, లేకపోతే 20 రౌండ్లు ఇలా లెక్క పెట్టుకొని చేస్తాం. ఈ sky park building పైన టెర్రస్ గార్డెన్ మీద ఒక్క రౌండ్ వేస్తే సరిపోతుంది వాకింగ్కి. నిజంగా ఓపిక పడి ఒక రౌండ్ వేసామనుకోండి, ఈ పత్తనాలు చేసుకుంటూ అలా ఒక రౌండ్ వేసుకొచ్చేసాం అనుకోండి, వాకింగ్ ఫుల్గా అయిపోతుంది. చూడండి ఈ చెట్టు ఎంత బాగుందో, ప్లాస్టిక్ చెట్లానే ఉంది సేమ్. ఇలాంటివి చాలా ఉన్నాయి ఇలాంటి కుండీలు. ఇది సీసీ కెమెరా మోడల్లో కట్టారు కుండీలు చూడండి. అలా కదా, కూర్చోడానికి ఎక్కడ పడితే అక్కడ అరుగులు అరేంజ్ చేశారు. మనకి నడిచి నడిచి కాలు పీకే అనుకోండి. ఈ లిఫ్ట్లు చాలా ఉన్నాయి. అంటే కింద సెక్షన్స్ ఇస్తారు కదా, ABC అలాగా, ఎవరి దారికే మాట లిఫ్టు మేడ మీదకి రావడానికి. ఇంక ఇక్కడ డిజైన్ చేశారు. ఇది దేనికో నాకు తెలియదు, చిన్న చిన్న కార్యక్రమాలు ఏమైనా చేసినప్పుడు డిజైన్ చేసుకో, దీనికి డెకరేషన్ చేసుకోవచ్చు. మరి ఇది దేనికో నాకైతే తెలియలేదు, కానీ చాలా బాగుంది. అక్కడ నిలబడి ఫోటోలు అవి తీసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇలాంటి చెట్లు చూడండి చాలా ఉన్నాయన్నమాట ఇలాంటి చెట్లు. ఆ కుండీలు నాకు బాగా నచ్చేసాయి. చూసారు కదా, ఇక్కడ రెండు ఉన్నాయి. ఇదో బ్రిడ్జ్ మాట. అటు సైడ్ నేను చూపించాను కదా, ఇప్పుడు అటు సైడు నేను అలా వచ్చాను, ఇలా వెళ్తున్నాను. ఈ బిల్డింగ్కి బిల్డింగ్కి మధ్యలో గ్యాప్లో ఇలాంటి బ్రిడ్జ్లు కట్టారన్నమాట. కిందకి చూస్తే భయం వేస్తుంది.
5 అంతస్తులు ఎక్కితేనే కళ్ళు తిరుగుతాయి, అలాంటిది 20 అంతస్తుల పైన గార్డెన్ అంటే ఊహించుకోండి. కార్లు కూడా వెళ్ళిపోతాయి మెల్లిగా ఎక్కించేస్తే. ఎంత బాగున్నాయో రోడ్లు నీట్గా, ఇంకా అలాగా ఎప్పటికప్పుడు నీట్గా చేస్తున్నారు. చాలామంది ఉన్నారు అక్కడ, క్లీన్ చేస్తున్నారు అన్నమాట, నీట్గా చేస్తున్నారు. మొక్కలు చెక్ చేసుకుంటున్నారు. ఆసక్తి ఉన్నవాళ్ళు ఇందులో ఫ్లాట్లు ఇలాంటి దాంట్లో కొనుక్కుంటే మనం బయటికి వాకింగ్కి పొల్యూషన్లోకి వెళ్ళే అవసరమే ఉండదు. చక్కగా మన టెర్రస్ మీద మనమే వాకింగ్ చేసుకోవచ్చు. సాయంత్రాల పూట లైటింగ్స్ మీద ఇంకా బాగుంటుందట సాయంత్రం అయితే. మేము వెళ్ళింది మార్నింగ్ కాబట్టి ఫుల్ ఎండ, లైటింగ్లో ఇంకా బాగుంటుందమ్మా అన్నారు. నిజమే కదా, ఇదంతా లైటింగ్ పెడితే నాకు ఒక డౌట్ వచ్చింది, ఇంత గార్డెన్ ఉంటే పాములు తేళ్ళు జర్రులు అన్నీ వస్తాయి కదా, ఇంత 20 అంతస్తుల పైకి రాగలవా అని. లేదు ఉండవు. ఇగో చూడండి ఇక్కడ కొండలు ఎంత బాగున్నాయో, రౌండప్ చేసి చూపిస్తాను. అదంతా బిల్డింగే. ఇక్కడ నుంచి అలాగా రౌండప్ చేసి వస్తే నేను అక్కడ స్టార్ట్ చేశాను, అక్కడ స్టార్ట్ చేసి ఇటు వచ్చానమాట. ఇంకా 3 వంతులు ఉంది, అంతా తీయాలంటే ఒక రోజంతా పడుతుందేమో. ఇలాంటి దగ్గర పాములు లేవు అంటే ధైర్యంగా చక్కగా గార్డెన్లో తిరిగేసేయచ్చు. అందుకని నాకు చాలా బాగా నచ్చేసింది. మేము మా ఇంటి దగ్గర గార్డెన్లో చాలా బాగుంటుంది గార్డెన్ అంతా తిరిగితే, కానీ అటు ఇటు చూసుకుంటూ తిరుగుతాను నేను. ఇక్కడైతే ఇంకా భయం ఉండదు, అందుకని నాకు చాలా బాగా నచ్చేసింది అనమాట. హ్యాపీగా భయం లేకుండా మొక్కల్లో గడపవచ్చు. నాకు మొక్కలంటే ఇష్టం కాబట్టి మొక్కల్లో ఎక్కువసేపు గడపవచ్చు. ఇక్కడ కూర్చోవడానికి చూడండి పెద్ద పెద్ద అరుగులు ఎంత బాగున్నాయో రౌండ్గా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఈరోజు మన వీడియో. ఇది విశాఖపట్నంలో ఉన్న స్కై పార్క్ బిల్డింగ్ పైన టెర్రస్ గార్డెన్. ఓకేనా? ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. ఉంటాను, బాయ్.